Hi అండి, welcome to Uppada handlooms. ఈరోజు వీడియో వచ్చేసి నిన్న మనం పెట్టిన వీడియోకి ఎక్స్ట్రా కలర్స్ అనమాట అండి. నిన్న అయితే Brasso శారీస్ పెట్టాం కదండి, త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. వాటిలో అయితే మరి కొన్ని కలర్స్ అయితే వచ్చాయండి, అవి కూడా ఒకసారి చూపిస్తున్నా చూడండి. ఇవన్నీ కూడా వాటిలో కలర్స్ అండి. ఏదైనా సరే త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సో చూడొచ్చు, నిన్న వీడియోలు ఎంత ఎక్కువ అవడం వల్ల అయితే నేను ఫుల్గా అయితే చూపించలేకపోయానండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇది వచ్చేసి పళ్ళు. శారీ అంతా కూడా మనకి ఓవరాల్గా అయితే ఇలానే వస్తుందండి. ఇది కూడా మనం త్రీ ఫిఫ్టీ ఆఫర్ సేల్లో పెట్టాము. వీటిలో కూడా మన దగ్గర ఫోర్ కలర్స్ ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి రెడ్ అండి. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది పళ్ళు. శారీ ఓవరాల్ కూడా మనకి ఇలానే వస్తుంది. ఇవన్నీ కూడా Brasso సిల్క్ శారీస్ అండి. ఫ్యాబ్రిక్ అంటే చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. ఎవరికన్నా కావాలంటే స్క్రీన్ మీద ఉన్న మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. చూడొచ్చు, థర్డ్ కలర్ అండి. బ్లౌజు, అలాగే పళ్ళు, శారీ ఓవరాల్ కూడా ఇది. అలాగే మన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా స్క్రీన్ కామెంట్ సెక్షన్లో ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ అండి. చూడండి, శారీ ఓవరాల్ లుక్ అయితే మనకి ఇలానే వస్తుంది. మనకి రెండు వైపులా కూడా మనకి గోల్డ్ బార్డర్ కూడా ఇవ్వడం జరిగిందండి. శారీ ఓవరాల్ లుక్ ఇదండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇవి వచ్చేసి ఆఫర్ కలెక్షన్ అండి, త్వరగా బుక్ చేసుకోండి. ఇది నెక్స్ట్ డిజైన్ అనమాట అండి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్, ఓవరాల్ శారీ. అలాగే మా కలెక్షన్ ఎలా ఉందో కూడా మీరు కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట అండి. ఇది వచ్చేసి సింగిల్ పీస్ అనమాట అండి. ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా మనం త్రీ ఫిఫ్టీ ఆఫర్ సేల్లో పెట్టడం జరిగింది. ఒకసారి చూడొచ్చు, శారీ ఓవరాల్ కూడా మనకి ఇలానే వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. పళ్ళు కలంకారీ పికాక్ డిజైన్ వచ్చింది. ఈ ప్రైస్కి అయితే మార్కెట్లో ఎవరు ఇవ్వలేరండి. మా షాప్ నేమ్ వచ్చేసి లక్ష్మీ భవ్యశ్రీ సిల్క్స్ అండి. ఒకసారి చూసుకోవచ్చు. సో అయితే ఈ వీడియోలో ఇవే కలర్స్ అండి. నెక్స్ట్ వీడియోలో అయితే మరెన్నో కలర్ కొత్త కలెక్షన్తో అయితే వస్తానండి. Thank you for watching friends.